అందరికీ నమస్కారం. ఇప్పుడు జాతీయ విద్యా విధానం మీద ప్రతి ఒక్కరూ డిస్కస్ చేస్తున్నారు. విద్యా విధానాన్ని మార్చాలి అని. నిజమే, మార్చాల్సినటువంటి అవసరం వచ్చింది, మార్చాలి. కానీ ఎలా మార్చాలనే దాని మీద సరైనటువంటి అవగాహన ఎవరికీ లేదు. దీనికి సంబంధించి నేను ఒక ఐదారు ఎపిసోడ్లు చేయాలనుకుంటున్నాను. అయితే ముందుగా మాతృభాషలో విద్యా విధానం అవసరమని చాలామంది వాదిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి కొన్ని క్లారిఫికేషన్స్ ఇవ్వాలనేది నా ఆలోచన. మాతృభాషలో విద్యను బోధిస్తే చాలా బాగా అర్థమవుతుంది అనేది అందరికీ తెలిసిందే, ఇది నిజం కూడా. కానీ భారతదేశంలో అలాంటి పరిస్థితులు కనిపించడం లేదు. ఎందుకు కనిపించట్లేదంటే, మాతృభాషలో విద్యా విధానంలో కానీ బోధన చేస్తే ఆ బోధన ఎంతమందికి ఏ రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది అనేది క్వశ్చన్ మార్క్. ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ మార్క్ అంటే, చాలామంది భాష అభిమానం ఉంటుంది. Telugu bhasha అంటే నాకు కూడా అభిమానం. నేను తెలుగు చాలా చక్కగా అద్భుతంగా మాట్లాడతాను. ఇంగ్లీష్ పదాలు చాలా తగ్గించి మాట్లాడతాను నేను. నాకు కూడా Telugu bhasha అంటే అభిమానం. కానీ ఎంత భాష అభిమానం ఉన్నా నా పిల్లలు మాత్రం నేను ఇంగ్లీష్ మీడియంలో చదవాలనుకుంటాను. ఎందుకు చదవాలనుకుంటానంటే, విద్య ఎందుకు అనేది చాలామంది వేస్తున్నటువంటి క్వశ్చన్. విద్య ఎందుకంటే ఉపాధి కోసమే, అందులో ఇంకే డౌటు లేదు. ఎందుకు చదువుకుంటారంటే కొంచెం మంచిగా తినడానికి, మంచిగా బట్టలు కట్టుకోవడానికి, ఒక మంచి ఉద్యోగం, మంచి వ్యాపారం చేసుకోవడానికి. మరి మంచి ఉద్యోగం, మంచి వ్యాపారం చేయాలంటే Telugu bhasha సరిపోతుందంటే ఖచ్చితంగా సరిపోదు. నూట ఐదు దేశాల్లో మాతృభాషలోనే విద్యా విధానం ఉంది, నూట ఐదు దేశాల్లో మాతృభాషలోనే బోధిస్తున్నారని చాలామంది ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. నిజమే, కానీ ఎలాంటి దేశాలంటే పోలాండ్, హాలాండ్, ఫిన్లాండ్ ఇలాంటి దేశాలు. ఆ దేశం మొత్తం మీద ఒకటే భాష ఉంటుంది, లేకపోతే రెండు భాషలు ఉంటాయి. అక్కడ జరిగే పోటీ పరీక్షలు కూడా మాతృభాషలోనే పెడతారు. అందువల్ల నూట ఐదు దేశాల్లో కాదు, నూట యాభై దేశాల్లో మాతృభాషలో విద్యా బోధన పెట్టినా అది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు చైనా లాంటి పెద్ద దేశంలో మాతృభాషలోనే విద్యాబోధన చేస్తున్నారు. కానీ అక్కడ రెండు మూడు భాషలే ఉన్నాయి. లోకల్ చైనా భాష ఒకటి ఉంది, ఇంకో రెండు మూడు భాషలు ఉన్నాయి, అంతే. ఈ రెండు మూడు భాషల్లోనే ఎగ్జామ్స్ పెడతారు అక్కడ. కానీ భారతదేశంలో అలా లేదు పరిస్థితి. భారతదేశంలో దాదాపు రెండు వేల భాషలు ఉన్నాయి. ప్రముఖమైన భాషలే నూట యాభై భాషలు ఉన్నాయి, నూట నలభై భాషలు ప్రముఖమైన భాషలు ఉన్నాయి. సో ఈ ఎన్ని భాషల్ని మేనేజ్ చేయాలంటే సెంట్రల్ లెవెల్లో కష్టం కాబట్టి, మన మీద బ్రిటిష్ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి, బ్రిటిషర్స్ మనల్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి కామన్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ డెవలప్ అయింది. భారతదేశం మొత్తానికి కామన్ లాంగ్వేజ్గా ఇంగ్లీష్ డెవలప్ అయింది. ఇంకా చెప్పాలంటే నాగాలాండ్ లాంటి రాష్ట్రాలు లోకల్ లాంగ్వేజ్ ఇంగ్లీషే. సో ఇప్పుడు అన్ని రాష్ట్రాలు అర్థం చేసుకునే భాష ఇంగ్లీష్ మాత్రం కామన్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి వైద్యం ఉంది, మెడికల్ షీట్ రాస్తారు, ఇంగ్లీష్లో రాస్తారు, డాక్టర్ ఇంగ్లీష్లోనే రాస్తాడు, లా బుక్స్ ఉన్నాయి ఇంగ్లీష్లోనే ఉన్నాయి. అదేవిధంగా ఇంజనీరింగ్ ఉంది, ఇంగ్లీష్లోనే ఉంది. ఇలాగ సాఫ్ట్వేర్ ఉంది, ఇంగ్లీష్లోనే ఉంది. అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు ఉద్యోగం చేయాలంటే ఇంగ్లీష్ కంపల్సరీ రావాలి. ఒక లాయర్ అవ్వాలంటే కంపల్సరీ ఇంగ్లీష్ రావాలి. ఒక డాక్టర్ అవ్వాలంటే కంపల్సరీ ఇంగ్లీష్ రావాలి. అదేవిధంగా ఒక కోర్టుకు ఒక సామాన్యుడు పోవాలంటే ఇంగ్లీష్ రావాలి. ఆఖరికి బ్యాంక్ లావాదేవీలు కూడా ఇంగ్లీష్లోనే జరుగుతాయి. అక్కడ జమ చేయండి అంటే ఎవరికి అర్థం కాదు, డెబిట్ క్రెడిట్ అంటేనే అర్థమవుతుంది. సో మన జీవన విధానం అంతా కూడా ఇంగ్లీష్తో ముడిపడిపోయి ఉంది. మన కాంపిటేటివ్ పరీక్షలన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉన్నాయి.
కొన్ని తెలుగులో పెడుతున్నప్పటికీ చాలామంది ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు, తెలుగు మీడియంలో చదువుకున్న మేము ఐఏఎస్ అవ్వలేదా, ఐపీఎస్ అవ్వలేదా అంటారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనభై నాటి విద్యా విధానం వేరు, అప్పుడున్నటువంటి కాంపిటీషన్ లెవెల్స్ వేరు, ఇప్పుడున్న కాంపిటేటివ్ లెవెల్స్ వేరు. ఇప్పుడున్న కాంపిటేటివ్ లెవెల్స్ అన్నీ ఇంగ్లీష్ మీడియంతో ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్ళాలంటే తెలుగు మీడియంలో ప్రచురితమైనటువంటి పుస్తకాలు మాత్రమే ప్రిపేర్ అయ్యి వెళ్తే సరిపోదు. మనకి మ్యాక్సిమం బుక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉన్నాయి, ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి. కాబట్టి అందరూ ఇంగ్లీష్ మీడియంని ఖచ్చితంగా చదువుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడిపోయింది కాంపిటేటివ్ పరీక్షలకు వెళ్ళాలంటే. లేదు నేను మా ఊళ్ళో నేను మా ఇంట్లో ఉండి నా వ్యవసాయం చేసుకుంటాను అనుకుంటే ఖచ్చితంగా మీరు తెలుగు మీడియం చదువు చదవచ్చు. తెలుగు మీడియంలో హ్యాపీగా ఒక పదో తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ కంప్లీట్ చేసుకుని మన ఊళ్ళో ఏదో చిన్న ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ ఒక ఉన్నతమైన ఉద్యోగానికి వెళ్ళాలంటే, లేదు ఇతర దేశాలకు వెళ్ళాలంటే, లేదు ఉపాధిలో కొంచెం గ్రాండియర్గా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోనే చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు చెప్తున్నటువంటి సోకాల్డ్ భాషాభిమానులందరూ కూడా తెలుగు మీడియం చాలా గొప్పది, తెలుగు మీడియంలోనే చదువుకోవాలని ఇంగ్లీష్లో వాదిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇంగ్లీష్ వచ్చు కాబట్టి. కానీ ఇంగ్లీష్ రాని చాలా మంది దిగువ మధ్య తరగతి కుటుంబాలన్నీ కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. వీళ్ళని తెలుగులో ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు. నేను చూసినటువంటి, నేను స్వయంగా చూసినటువంటి, నాతో సహా చాలా మంది ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా రాక చాలా ఉన్నతమైనటువంటి పదవులు కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉన్నతమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళ వెళ్ళలేక, అక్కడ మాట్లాడలేక, ఆ సబ్జెక్ట్ అర్థం కాక వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంగ్లీష్ రాకపోవడం వల్ల చాలా మంది కాంపిటేటివ్ పరీక్షల్లో వెనకబడిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు పల్లెటూళ్ళలో చూస్తే. కాబట్టి నా సూచన ఏంటంటే ఇంగ్లీష్ మీడియం అనేది చాలా కంపల్సరీగా చేయాలి. తెలుగు మీడియం అనేది ఐచ్ఛికం చేయాలి. ఎవరన్నా అవసరమైతే చదువుకుంటారు. అంటే ఇంగ్లీష్ మీడియం వల్ల తెలుగు భాష పోతుంది, తెలుగు మాట్లాడకుండా పోతారు అనేది కొంతమంది ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. ఈ ఆర్గ్యుమెంట్లో అసలు వాస్తవం లేదు. ఎందుకంటే చదువుకున్న వాడు లేదా చదువుకోలేని వాడు వల్ల మాతృభాష పోదు. చదువుకుంటే మాతృభాష పోతుందని ఎవరు అనుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్, మా తల్లిదండ్రులు కానీ మా తాతలు కానీ అసలు చదువుకోలేదు, వాళ్ళు తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే మాతృభాష అనేది పుట్టుకతో వచ్చేది, దాన్ని ఎవడు చంపేలేడు. నిజంగా చదువుకున్న వాడు వల్ల మాతృభాష పోతుంది, ఇంగ్లీష్ మీడియం వల్ల మాతృభాష పోతుంది అంటే ఈరోజు మనం ఏ ఊరు పోయినా సరే ninety percent schools English medium schools ఉన్నాయి. ఒక గవర్నమెంట్లోనే అక్కడక్కడ తెలుగు మీడియం స్కూల్స్ ఉన్నాయి. మరి ninety percent English medium schools ఉన్నప్పుడు నైంటీ పర్సెంట్ పీపుల్ తెలుగు మాట్లాడడం మర్చిపోవాలి కదా, మర్చిపోరు. మాతృభాషకి విద్యా బోధనకి సంబంధం లేదు. మాతృభాష అనేదాన్ని ఎవడు చంపలేడు. ఎక్కడికి వెళ్ళినా అమెరికాలో ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళు తెలుగే మాట్లాడుకుంటారు. అక్కడ కాన్వర్జేషన్కి ఇంగ్లీష్ వాడచ్చు, కానీ తెలుగు రాకుండా పోదు. కాబట్టి మాతృభాషకు వచ్చినటువంటి ప్రమాదం ఏ భాషలో నేర్చుకున్నా, ఏ భాషలో విద్యాబోధన జరిగినా మాతృభాషకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. నేను కూడా మాతృభాష అభిమానిని. ఇప్పుడున్నటువంటి మన జనరేషన్ కానీ నెక్స్ట్ జనరేషన్ పిల్లలు కానీ ఉన్నతమైనటువంటి సైంటిస్టులు అవ్వాలని, ఉన్నతమైనటువంటి న్యాయవాదులు అవ్వాలని, ఉన్నతమైనటువంటి వైద్యులు అవ్వాలని, సాఫ్ట్వేర్ ఉద్యోగులు అవ్వాలని, ఏదన్నా వ్యాపార రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోవాలంటే కంపల్సరీ ఇంగ్లీష్ రావాలి. ఆ ఇంగ్లీష్ మీడియంలో కూడా ఒక తెలుగు అనేది ఒక సబ్జెక్ట్ ఉంటుంది.
కాబట్టి తెలుగు రాయడం వస్తుంది, తెలుగు మాట్లాడడం వస్తే చాలు. అలాగే ఇంగ్లీష్ మాత్రం ఫ్లూయెంట్గా రావాల్సినటువంటి అవసరం ప్రస్తుతం ఉన్నటువంటి మన ఉపాధి అవకాశాల్లోనూ మన జీవన విధానంలోను భారతదేశంలో ఇంగ్లీష్ అంతర్భాగం అయిపోయింది. నా సూచన ఏంటంటే మీరు ఎంత తిట్టుకున్నా మీ పిల్లల్ని, మా పిల్లల్ని అందరినీ కూడా ఇంగ్లీష్ మీడియమే చదివించాలి. చదివించడం వల్ల వాళ్ళు ఉన్నత స్థాయికి, ఆర్థికంగా ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంది. లేదు మా పిల్లలకి అంత అవసరం లేదు, ఉన్నత స్థాయికి వెళ్ళాల్సిన అవసరం లేదంటే వేద పాఠశాలలో జాయిన్ చేసుకుందాం, హ్యాపీగా తెలుగు సంస్కృతం నేర్పుదాం, ఒక తెలుగు గవర్నమెంట్ స్కూల్లో వేద్దాం, కొన్నాళ్ళు చదువుకొని ఏదో ఒకటి ఉన్నంతలో చిన్న ఉపాధి అవకాశాలు. నేను రెండింటికి వ్యతిరేకం కాదు, కానీ ఉన్నతంగా వెళ్ళాలి అంటే, ఉన్నతమైనటువంటి మేధావులతో మాట్లాడాలంటే, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి మాట్లాడాలంటే, ఇతర దేశాలు వెళ్ళి సెటిల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియాన్ని బాగా ప్రమోట్ చేయాలి. ఆ ఇంగ్లీష్ మీడియం కూడా ఐదో తరగతి నుంచే కాకుండా ఒకటో తరగతి నుంచి అన్ని పదాలు వొకాబులరీలోను గ్రామరు అన్ని అర్థమయ్యే విధంగా కరికులాన్ని మార్పులు చేయాల్సినటువంటి అవసరం నూతన విద్యా విధానం మీద ఉంది. ఆ దిశగా అడుగులు వేసి నూతన విద్యా విధానం రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈనాటి అంటే మాతృభాషకు సంబంధించినటువంటి అభిప్రాయం. ఇక కరికులం ఎలా ఉండాలి, ఇంగ్లీష్ ఎలా ఉండాలి అనే దాని మీద, తెలుగు ఎలా ఉండాలనే దాని మీద మరికొన్ని ఎపిసోడ్స్లో నేను చెప్తాను. Thank you.